Audio Jungle. Audio Jungle.
Shri Venkateswara స్వామి దేవాలయము ఎన్జిఓస్ కాలనీ వరంగల్లో 22, 23, 24 తారీఖుల్లో 3 రోజులు త్రయాహ్నికంగా 28వ బ్రహ్మోత్సవము జరుగుతున్నది. ఈ బ్రహ్మోత్సవ సందర్భంగా మొదటి రోజు సుప్రభాత సేవ, ప్రాతకాల ఆరాధన, శాంతిపాఠము, ధ్వజారోహణ, ఇలా సూర్యప్రభవాహన సేవ, మధ్యాహ్నము సాయంత్రం 5:30 గంటలకు విష్ణు సహస్రనామ పారాయణము, ద్వారతోరణ పూజ, చతుష్టార్చన, నిత్యహవనము, భేరీ పూజ, దేవతాహ్వానము తదితర కార్యక్రమాలు ఈరోజు జరుగుతున్నాయి. ఆ విధంగానే నిత్య పూర్ణాహుతి కూడాను జరుగుతున్నది. తరువాత 24వ తారీఖు గురువారం నాడు ప్రభాత సేవ అనంతరము ముఖ్యముగా శ్రీవారి శాంతి కళ్యాణం జరుగుతుంది. తదుపరి కళ్యాణం తర్వాత మనకు మహాప్రసాద నివేదన జరుగుతుంది. భక్తులందరూ ఈ కార్యక్రమంలో విశేషంగా పాల్గొని శ్రీవారి అనుగ్రహం పాత్ర అవుతారని కోరుతున్నాను. తర్వాత శుక్రవారం నాడు మూడవ రోజు మరియు చివరి రోజున శుక్రవారం నాడు మన ఆలయంలో చక్ర స్నానము జరుగుతుంది. తర్వాత సాయంత్రము ద్వాదశారాధన, తర్వాత బ్రహ్మోత్సవాలు పరిసమాప్తి జరుగుతుంది. ఇది ఋత్విక్ సన్మానంతో పరిసమాప్తి అవుతుంది. కాబట్టి ఈ యొక్క బ్రహ్మోత్సవ సందర్భంగా భక్తులందరూ విశేషంగా పాల్గొని శ్రీవారి ఆశీర్వచనలు పొందగలరని కోరుతున్నాను.